రాష్ట్రంలో పలు కీలకమైనటువంటి నామినేటెడ్ పదవులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ తర్వాత కీలకంగా భావించే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ చైర్మన్ పోస్ట్ కూడా ఒకటి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్లడంతో ఎస్వీబీసీని జనసేన పార్టీకి కేటాయిస్తారని చెప్పేసి తెలుస్తుంది. అదే కానీ జరిగితే ఆ పదవిలో జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ ఆత్మీయుడైనటువంటి సినీ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ స్థానంలో కూర్చుంటాడు అనేసి ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్తో కలిసి అనేక సందర్భాల్లో తిరుమలకి వెళ్ళి ఆయన వెనకే భజన చేసిన సందర్భాలు కూడా చాలా మనం చూసాం. ఎందుకంటే త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఆ పదవి కావాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నాడంట. దాంట్లో భాగంగా ఆ SVBC చైర్మన్ పదవి కానీ వస్తే జనసేన పార్టీకి వస్తుంది, జనసేన పార్టీ తరపున త్రివిక్రమ్ శ్రీనివాస్కి రావచ్చు అని చెప్పేసి గట్టి సమాచారం అయితే బాగా చక్కర్లు కొడుతుంది. మరి చూడాలి, దానికి తెలుగుదేశం పార్టీ ఎటువంటి ఆటంకాలు సృష్టించకుండా జనసేన పార్టీకి ఇస్తుందా, లేకపోతే దాన్ని మళ్ళీ యూటర్న్ తీసుకొచ్చి ఏ బీజేపీకో లేకపోతే తెలుగుదేశం పార్టీలోని ఏదో ఒక నాయకుడికి ఇస్తారా చూడాలి.